హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మరో కొత్త అప్డేట్ వచ్చేసాను. చూసారు కదా, ఇవాళ అయితే మొన్న పూత పూస్తుందని చూపించాను కదండి. ఇవాళ అయితే ఇలా వచ్చినాయి. నాకు మంచిగా అనిపించింది. చూసారు కదా, మొన్న అయితే ఇలా వచ్చిందండి పూత, ఇప్పుడైతే ఇలా పువ్వులు అవి వచ్చింది. వీటి నుంచే కాయలు వస్తాయంట కదండి నాకు తెలిసిన ప్రకారం. ఇలా పోస్తుంది అనమాట, బాగానే పోస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. మీకు అలా అప్డేట్ చేస్తూ ఉంటాను గ్రోత్ అంతా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మనం వేసిన మొక్క ఎంత బాగా ఎదిగితే మనకు బాగా అనిపిస్తుంది కదండి మంచిగా. చూడండి, ఇది మళ్ళీ కాయలు కాసినప్పుడు కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. నాకులాగే మీరు వేసిన ప్లాంట్ ఎప్పుడన్నా ఇలా గ్రోత్ అయినప్పుడు మీకు ఇలా సంతోషంగా అనిపించిందా? నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరేనండి, ఉంటాను, బాయ్.